నమస్తే, welcome to Syera Media. ఈరోజు జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ అయితే హడావిడి అయితే మొదలైపోయింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో టికెట్ అయితే మనకి naveenyadav గారికి ఇచ్చారు. అయితే ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. అయితే naveenyadav గారితో మాట్లాడదాం. నమస్తే అండి. నమస్తే అండి.
నమ అమ్మ నమస్తే.
అయితే ఇప్పుడు ప్ర- ప్రచారం ఎలా జ- జరుగుతుంది, మీ కార్యాచరణ ఏంటి?
ప్రచారం చాలా బాగా జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ప్రజలు స్వాగతిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు నేను నే- నాలుగు రోజుల నుండి పబ్లిక్లో తిరుగుతూ ఉంటే ఎంతో హ్యాపీగా, ఇంకా పబ్లిక్ ఎట్లా ఏమంటున్నారంటే, ఢిల్లీ వాళ్ళే మన గురించి గల్లీ పిల్లగాని గురించి ఆలోచిస్తే మన పిల్లగాని గురించి మనం ఆలోచించకపోతే ఎందుకు అన్నట్టు నేను ఒక మహిళ అంటుంది బస్తీలా అట్లా. అంటే అంత రెస్పాన్స్ వచ్చేసింది పబ్లిక్లో. Public have taken the responsibility. నవీన్ని గెలిపించుకోవాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని చెప్పి జనాలు డిసైడ్ అయిపోయినారు. చాలా హ్యాపీగా ఉన్నారు.
అయితే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మీరు చూసిన సమస్యలు ఏంటి?
చాలా సమస్యలు ఉన్నాయి. గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలననే పెద్ద సమస్య. ఈరోజు ఆ సమస్యను పరిష్కరించడానికి రేవంత్ అన్న ప్రజాపాలనలో రేవంత్ అన్న ఇన్స్ట్రక్షన్స్ మీద దాదాపు నూట యాభై కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. భవిష్యత్తులో కూడా పబ్లిక్ అత్యధిక మెజారిటీతో గెలిపించిన తర్వాత మేము ఇక్కడ ఉంటాం కాబట్టి అధికారంలో ఉన్నాం. రేవంత్ అన్న ఆశీస్సులతో ఈ అభివృద్ధిని ఒక మోడల్ అభి కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దుతాం.
అంటే జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో మనకి కార్పొరేటర్స్ సరిగా పనిచేయట్లేదు, అది కాంగ్రెస్ పార్టీ వల్లే అని చెప్పేసి అంటున్నారు.
కార్పొరేటర్లేమో బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీల వాళ్ళు వాళ్ళ చేత
నిధులు ఇవ్వట్లేదు, అందుకే రోడ్లన్నీ తవ్వేసి ఎక్కడికక్కడ వదిలేసాము అంటారు.
నేను చెప్తున్నా కదా, నూట యాభై కోట్ల రూపాయల వర్క్లు ఇచ్చిన. అసలు బీఆర్ఎస్ అధికారంలో ఉండి అధికారంలో ఉన్నప్పుడే ఇక్కడ నిధులే ఇవ్వలేదు. ఈరోజు కాంగ్రెస్ అని అంటుంది. వాళ్ళు ఇవ్వలేరు, వాళ్ళు డెవలప్మెంట్ చేయలేరు, వాళ్ళ ప్రాంతాన్ని అభివృద్ధిని అన్యాయం చేసారు కాబట్టి అన్యాయం చేసింది వాళ్ళు.